Friends, welcome to my channel. మా ఛానల్ ఎస్ఎస్ ప్రాపర్టీ అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ముందు ఈరోజు పన్నెండు ఎకరాలు మనకు హైవేకు పన్నెండు ఎకరాలు మీ ముందుకు తీసుకొని వచ్చినానండి. ఇది మనకి హైవే, ఇది బిదర్ జహీరాబాద్ టు బిదర్ వెళ్ళే హైవే అండి. ఇగో ఇది ఇది హండ్రెడ్ ఫీట్ అవుతుంది. దీనికి ఫస్ట్ బిట్ ల్యాండ్ ఉందండి. ఇది ట్వెల్వ్ ఎకర్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ రకంగా ఉంటుంది. మనకు హైవేకి దగ్గరలో వెంచర్ బాగా సూటబుల్ ఉంది. నియర్ బై నిమ్జుకు టూ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ సెలబ్రిటీ గ్రూపు, నవ్య వాళ్ళ గ్రూపు ఇవన్నీ ఇక్కడ వేసిర్రండి. ఈ రకంగా ఉంటుంది. మొత్తం పన్నెండు ఎకరాలు స్కోర్ బిట్ హైవేకు దగ్గరలో. చౌపాన్, పత్పాన్, కాసరా, ఆర్వాన్, పానీ మొత్తం క్లియర్ టైటిల్ అండి. మనకు బీదర్ హైవేకి దగ్గర నియర్ బై నిమ్జుకు టూ కిలోమీటర్సే. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఎందుకంటే వెంచర్కు, ఫామ్ ల్యాండ్కు అన్ని గుట్ట ఈ పక్క గుట్ట ఫామ్ హౌస్ ఉంది, మంచి మామిడి తోట ఉందండి. ఈ మామిడి తోట పక్కకే ఇది twelve acres, ninety five lakhs per acre అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అయితే డాలర్ ఫార్మర్ దగ్గర చాలా తక్కువ రేట్లో అండి. ఎందుకంటే ఈ హైవేకు ఇదే బిట్టు తక్కువ రేట్లో. ఓకేనా ఫ్రెండ్స్, విలేజ్ గుట్ట పక్కకే ఉన్నది. ఇక్కడ ఒసలి విలేజ్ అని ఈ విలేజ్ పక్కకే ఉన్నది. ఎందుకంటే మనకు వెంచర్ బాగా సూటబుల్ ల్యాండ్ అండి. ఇక్కడ పక్కకు వెంచర్ ఉంది, ఇక్కడ ముందు కనబడుతుంది చూడండి. ఉదర్ హైదా కుదర్ ఇక్కడ అన్ని ముందు కనబడేటి అన్ని వెంచర్లే ఉన్నాయండి. ఇది కూడా అక్కడ నవ్వే వాళ్ళు, సెలబ్రిటీ వాళ్ళు చాలా వెంచర్స్ ఉన్నాయి. ఎందుకంటే నిమ్సుకు దగ్గరలో ఉన్నది కాబట్టి ఇది ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.